డిసెంబర్ ఇరవై తొమ్మిది యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఐదు వచనములు. ఇతరుల స్థితిని గురించి మనం ఏది ఆలోచించినా మొదట మన సొంత స్థితిని గురించి ఆలోచించాలి. యోహాను అపొస్తలుని భవిష్యత్తు గురించి పేతురు ఆశతో ఆసక్తితో విచారణ చేసినప్పుడు ప్రభువు లోతైన భావంతో జవాబిచ్చాడు. నేను వచ్చు వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమి? నీవు నన్ను వెంబడించు. ఈ వాక్యంలోని కొంత భాగాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. అది పొరపడని ఒక క్రియాశీలక పాఠాన్ని కలిగి ఉంది. ప్రతి క్రైస్తవుడు తన స్వంత హృదయాన్ని మొదట గుర్తుంచుకుని ఇంటివైపు చూడాలని అది ఆదేశిస్తుంది. ఇతరుల ఆత్మల విషయంలో నిర్లక్ష్యంగా ఉండాలని, లేక వారి స్థితి పట్ల ఆసక్తి లేకుండా ఉండాలని ప్రభువు ఆశించడనేది వాస్తవమే. అలాంటి స్థితి గల మనస్సు ధార్మికత లేని స్వార్థుల కంటే తక్కువేమీ కాదని, మనకు దేవుని కృప లేదని స్పష్టంగా నిరూపిస్తుంది. క్రీస్తు సేవకుడు తన యజమాని వలె విశాలమైన హృదయాన్ని కలిగి ఉంటాడు. అతడు తన చుట్టూ నిత్యమైన సంతోషం ఉండాలని ఆశిస్తాడు. దుఃఖాన్ని తగ్గించి తన పరిధిలోని ప్రతి ఒక్కరి సంతోషాన్ని పెంచాలని ఆశపడతాడు. అవకాశాలున్న కొద్దీ అతడు మనుషులందరికీ మేలు చేస్తాడు. కానీ ఇదంతా చేసేటప్పుడు క్రీస్తు సేవకుడు తన సొంత ఆత్మను ఎన్నడూ నిర్లక్ష్యం చేయవద్దు. ధార్మికత మరియు నిజమైన భక్తి ఈ రెండు ఇంటి వద్దనే మొదలు కావాలి. తొందరపాటున్న శిష్యునికి ప్రభు ఇచ్చిన తీవ్రమైన హెచ్చరిక నేటి ఆధునిక కాలంలో గొప్పగా అవసరమైన విషయమని ఉపేక్షించడం వ్యర్థం. మానవ స్వభావం ఎంత బలహీనమంటే నిజమైన క్రైస్తవులు కూడా నిరంతరం విపరీత ధోరణిలో నడవడానికే తలొగ్గుతారు. కొందరైతే తమ సొంత అంతరంగ అనుభవాలలో, తమ హృదయ ఘర్షణలో పూర్తిగా లీనమై వారు లోకానికి బయట ఉన్నది మరచిపోతారు. ఇతరులైతే లోకానికి మేలు చేయడంలో ఎంతో నిమగ్నమై ఉండి తమ సొంత ఆత్మలను మెరుగుపరుచుకోవడాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇద్దరూ తప్పే. ఇద్దరూ మరింత ఉన్నతమైన మార్గాన్ని పరికించాలి. కానీ ఇతరుల రక్షణ గురించి ఎంతో నిమగ్నమై తిరిగి తమ సొంత రక్షణను నిర్లక్ష్యం చేసేవారికంటే మరెవరు అంతగా విశ్వాసానికి నష్టం తేరేమో.
ఇలాంటి ఉచ్చులో నుండి మారుమోగే ప్రభువు పదాలు మనల్ని విడిపించునుగాక. ధ్యానం కోసం. ఎన్నడూ వినని వారి పట్ల అవిశ్వాసులు ఎంతో పట్టింపు కలిగి ఉంటారు. అయితే అది తమ సొంత ఆత్మీయ అవసరం నుండి దృష్టిని మళ్లించుకునే ఒక సాకుగా మారుతుంది.